Hi friends, today video ఏంటంటే మొత్తం ఆల్కహాలే. చూడండి, షాపింగ్ మాల్లో ఎన్ని ఆల్కహాల్ బాటిల్ ఉన్నాయో. ఇక్కడ చూసుకుంటే వైను, <clears throat> రమ్ము, విస్కీ, రకరకాల ఆల్కహాల్ ఉన్నాయి. సో వీడియోలోకి పోయి చూద్దాం ఏమేమి ఉన్నాయనేది. బాటిల్లో కనిపించేది Irish cream, milk cream ఉంటాయి అవి. సో అవైతే చాలా ఘాటుగా ఉంటాయి తాగేటప్పుడు. ఏమిరా నువ్వు తాగుతున్నావా, నీకు తెలుసా అంటున్నా అనుకోవచ్చు. అప్పుడప్పుడు వేస్తా, మామూలే కదా. సో ఇవన్నీ పెద్ద పెద్ద బ్రాండ్లు, Jack Daniel, Johnnie Walker, so 8 PM. So last time ఇండియాకి వచ్చినప్పుడు ఇది తీసుకొచ్చి మా ఫ్రెండ్స్కి అందరికి తాపినాను. సో అది జిగర్మింటర్ అంటారు దాన్ని. సో అక్కడ ఉండేది వోడ్కా. సో మ్యాజిక్ మూమెంట్ కూడా దొరుకుతుంది ఇక్కడ, ఓల్డ్ మంక్ రమ్ దొరుకుతుంది. సో ఇవన్నీ ఇటు సైడ్ ఉన్నటువంటి వైన్, ఇవన్నీ చూడండి అద్దాం. Johnnie Walker, black label, red label, రకరకాల బ్లూ లేబుల్, సో స్పిన్ ఆఫ్, రకరకాల వైన్స్ అండి. చూడండి, ఓల్డ్ మంక్ రమ్ ఇక్కడ ఉంది చూడండి. ఎవరైనా తాగేవాలంటే కామెంట్ చేయండి, తీసుకొస్తాను ఇండియాకి వచ్చేటప్పుడు. వేద్దాం ఇద్దరం కలిసే. సో ఇది గిన్నిస్ బాటిల్ అండి, అది విత్ ఆల్కహాల్తో ఉంటుంది, అది బార్లీతో చేసి ఉంటారు. సో ఇది బీర్ బాటిల్ అండి, బ్లూ కలర్, గ్రీన్ కలర్లో ఉండేది. సో ఇటు పోతే చూడండి వోడ్కాలు, ఇవన్నీ వోడ్కాలు, వోడ్కా డ్రింక్స్. సో వోడ్కాలో కొన్ని కొన్ని రకాల డిఫరెంట్గా ఉంటాయి చూడండి. అర్థం మ్యాజిక్ మూమెంట్ చూడండి. సో మ్యాజిక్ మూమెంట్లో లెమన్ ఉంది, చాక్లెట్ ఉంది, ఇంకోటి ఏదో ఫ్లేవర్ ఉందండి, మర్చిపోయినాను. అది కూడా మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. సో ఇండియాలో దొరకవంటారు అంటే చాలా ఇండియావి ఇక్కడ బ్రాండ్లు దొరుకుతాయి దొరకవు అని మీకు కొద్దిగా అనుమానం ఉండొచ్చు. దొరుకుతాయి, బట్ మనం కూడా చూసినాం అవి ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ అయింటాయి అనేసి. సో కొన్ని దొరుకుతాయి, ఏదేదో ఇంపీరియల్ దొరుకుతుంది, కోటర్ లాగా దొరుకుతుంది. కొన్ని కొన్ని షాపులలో మాత్రం పెద్ద పెద్ద బాటిల్సే ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఫ్రీజర్లో పెట్టినటువన్నీ వైన్ బాటిల్స్, బీర్ బాటిల్స్ అందుకు. సో ఇక్కడే గ్లాసులు ఉంటాయి, ఇక్కడే స్నాక్స్ కూడా ఉంటాయి. అంటే ఫ్రై చేసిన క్యాష్యూ, జీడి బాదం పప్పు, సో అలాంటివన్నీ ఇక్కడ పెట్టింటారు. సో ఇవన్నీ వైన్ బాటిల్స్ అండి. So thank you for watching this.